మీరు దేనికి అర్హులో అదే పొందుతారా? యోబు గ్రంథము 15వ అధ్యాయము. తన జీవితకాలమంతయు దుష్టుడు బాధనొందును, హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నియు వాడు బాధనొందును. యోబు 15వ అధ్యాయము 20వ వచనం. తన మొదటి ఉపన్యాసంలో ఎలీఫజు భయభక్తులు గలవారికి కలిగే ఆశీర్వాదాలను వర్ణించాడు. యోబు 5:17-26 వరకు. కానీ ఇప్పుడు అతడు భక్తిహీనులకు కలుగు బాధలను వర్ణిస్తున్నాడు. దుష్టుల తీర్పు గురించిన ఎలీఫజు వ్యాఖ్యానంతో వచ్చిన చిక్కేమిటంటే, ఈ లోకంలో అది అన్నిసార్లు నిజం కాదు. ఓ పక్క దుష్టులు అనేకులు సంతోషంగా, విజయవంతంగా జీవితం గడిపేస్తున్నట్టు కనిపిస్తుండగా, మరో ప్రక్క భయభక్తులు గలవారెందరో బాధ, ఓటమి అనుభవిస్తుంటారు. అంతిమంగా దుష్టులు బాధను అనుభవించడం, భయభక్తులు గలవారు దీవించబడటం నిజమే అయినప్పటికీ, అదే సమయంలో అనేక సందర్భాల్లో పరిస్థితి తారుమారైనట్టు కనిపిస్తుంది. కీర్తన 73, యిర్మీయా 12వ అధ్యాయం 1 నుండి 4 వరకు. అదీగాక దేవుడు సూర్యకాంతిని మంచివారికి చెడ్డవారికి ఇస్తాడు, న్యాయస్థులపై అన్యాయస్తులపై వర్షం కురిపిస్తాడు. మత్తయి 5:45. దేవుడు దుష్టులకు ఈ జీవితంలో పంపగల అతి గొప్ప తీర్పు వారు వారి ఫలము పొందియున్నారు అని చెబుతూ వారిని వారు కోరుకున్నట్టుగా చేయనివ్వడమే. మత్తయి సువార్త 6వ అధ్యాయం 2, 5, 16 వచనాలు. భక్తిహీనులకు అనుభవమయ్యే ఒకే ఒక పరలోకం వారు ఈ జీవితంలో ఈ భూమి మీద పొందే సంతోషమే. దేవుడు కూడా వారు దాన్ని అనుభవించడానికి ఇష్టపడతాడు. భయభక్తులు గలవారు అనుభవింపగల బాధ ఈ లోకంలో మాత్రమే. ఎందుకంటే పరలోకంలో బాధలు, కన్నీళ్లు ఉండవు. ప్రకటన 7:17, 21:4. ఎలీఫజు అతని స్నేహితులు పరిస్థితిని అంతా తప్పుగా అర్థం చేసుకున్నారు. లోతుగా ఆలోచించాల్సిన విషయం.
మరోసారి మీరు అన్యాయంగా బాధ అనుభవించినప్పుడు ఆ పరిస్థితిని సహించడానికి సహాయకరంగా మీరేం జ్ఞాపకం చేసుకోగలరు? ఆమెన్.